ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో వివాహాలు ఆలస్యం కావడానికి కావాల్సిన ఉన్న ముఖ్యమైన కారణాలను గురించి ఇక్కడ కొంత తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సామాన్యంగా వివాహం ఇరవై ఐదు సంవత్సరాల లోపల జరిగితే అది త్వరగా జరిగినట్టుగానే భావించాలి. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్య వివాహం జరిగితే అది ఆలస్య వివాహం కారణమవుతుంది. సామాన్యంగా పూర్వకాలంలో పద్దెనిమిది సంవత్సరాలు రాగానే వివాహం చేసేసేవాళ్ళు. కానీ ఇప్పటి కాలంలో మేజర్ అయిన తర్వాతనే వివాహం జరుగుతుంది. కాబట్టి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో వివాహం జరిగితే అది సరైన సమయంగా మనం భావించవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో ఇరవై ఐదు సంవత్సరాలు కాదు, ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు కూడా వివాహం చేసుకొని కన్యలు కానీ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఉండిపోతున్నారు. ఏదో ఒక కారణం చేత ఉద్యోగాల్లో సెటిల్ కాకపోవడము, వారికి సరైన స్థితిగతులు లేకపోవడమో లేక నచ్చకపోవడమో అవుతుంది. ఈ మధ్యకాలంలో అమ్మాయిలు ముఖ్యంగా సంపాదన పరులు, విద్యా విద్యావంతులు కావడము, సంపాదన పరులు కావడం వల్ల తమ యొక్క భాగస్వామి కూడా తమ దగ్గర అర్హత కలిగిన వారు లభించాలనే ఉద్దేశం చేత వారు చాలా వరకు సంబంధాలను రిజెక్ట్ చేస్తున్నారు. ఇవి కాకుండా ముఖ్యంగా జాతకంలో ఎలాంటి సంయోగాల గ్రహ సంయోగాల వల్ల ఈ వివాహాలు ఆలస్యమవుతాయి ఇప్పుడు పరిశీలిద్దాం. ముఖ్యంగా జాతకంలో ఎవరి వ్యక్తిగత జాతకంలో అయినా లగ్నం నుంచి లగ్నాన్ని ఎవరికైనా జాతకంలో లగ్నము అనేది వ్యక్తిగత జీవితము, సప్తమ స్థానం అనేది కళత్ర స్థానము, సప్తమ స్థానం అనే కళత్ర కారకుడు వివాహ కారకుడు శుక్రుడు అవుతాడు మగవారికి. ఆడవారికి గురుగ్రహం కానీ కుజగ్రహం కానీ అవుతుంది. మాంగళ్య స్థానం కూడా కుజగ్రహాన్ని సూచిస్తుంది. కాబట్టి వివాహ స్థానము లగ్నం నుంచి చంద్రుడి నుంచి కానీ శుక్రుడి నుంచి కానీ ఏడవ స్థానాన్ని వివాహ స్థానంగా పరిగణించాలి. ఈ ఏడవ స్థానం లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ శుక్రుడి నుంచి కానీ ఏడవ స్థానం సప్తమ స్థానము పాపగ్రహయుతమైన శని, పాపగ్రహం అంటే శని, కుజ, రాహు, కేతువులు, రవి ఇవి కూడా. కాబట్టి ఈ గ్రహాలు ఎవరైనా ఆ సప్తమ స్థానంలో ఉంటే వివాహం ఆలస్యం కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ముఖ్యంగా జాతకంలో కుజదోషం బట్టి కూడా వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. కుజదోష పరిహారకై పగడా ధరించమని సలహా ఇస్తుంటారు. ఇక ముఖ్యంగా శనిచంద్రుల కలయిక ఉంటే దాన్ని పునర్పు దోషం పునర్పు దోషం అంటారు. ఈ దోషానికి కలగడం వల్ల జరిగే జీవితంలో జరిగే పరిస్థితులు ఏమంటే, ప్రతి పని కూడా జీవితంలో చాలా ఆలస్యంగా జరుగుతుంది. వారు ఏ పనిని కూడా త్వరగా నిర్ణయం తీసుకోలేరు. ప్రతి విషయంలోనూ అనుమానము, ఆలోచన దృక్పథం ఎక్కువగా ఉండి చాలా ఆలస్యం చేస్తారు. ముఖ్యంగా ఈ పునర్పు దోషం వల్ల జీవితంలో అన్ని విషయాలు కూడా ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే శని చంద్రులు కలిసి ఉండడం కానీ, శనిపై శని దృష్టి చంద్రుడిపై చంద్రన్నపై ఉండడం కానీ, లేదా శని నక్షత్రాలైన పుష్యమి, అనురాధ మరియు ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో చంద్రుడు ఉండడం కానీ, లేదా శని రోహిణి నక్షత్ర చంద్రుడి నక్షత్ర అయిన రోహిణి హస్తాశ్రవణం నక్షత్రాల్లో ఉండడం కానీ, లేదా చంద్రుడు మకర కుంభాల్లో ఉండడం కానీ, లే లేదా శని కర్కాటక రాశిలో ఉండడం కానీ జరగడం పునర్దోషం కింద సూచిస్తుంది. ఈ దోషం ఉండే వాళ్లకు వివాహము ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత పైనే, అనగా ముప్పై సంవత్సరాల తప్ప తక్కువ కాకుండా వివాహం జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది పునర్దోషం కింద వస్తుంది. ఇక శని దృష్టి గురు భగవాన్పై ఉండడం కూడా ముఖ్యంగా స్త్రీలకు వివాహం ఆలస్యం కావడానికి ఆలస్యం అవుతుంది. అలాగే మగవారికి గురువుపై కుజ దృష్టి ఉండడం వల్ల కూడా వివాహం ఆలస్యం అవుతుంది. ముప్పై ఏళ్ళ లోపల కాదు వివాహం వాళ్ళకు, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాతనే. శని దృష్టి కళత్ర స్థాయి సప్తమ భావంపై ఉండడం. ఇక శని దృష్టి సప్తమ భావం అధిపతి పైన ఉండడం కూడా ఈ వివాహం ఆలస్యం కావడానికి కారణమవుతుంది. అలాగే సప్తమ భావ అష్టమ స్థానము స్త్రీలకు మాంగళ్య స్థానం అంటారు. సప్తమ భావము ఇక భార్య యొక్క ఆయుస్థానము మగవారి జాతకంలో అయితే అష్టమ స్థానం అవుతుంది. కాబట్టి సప్తమ అష్టమ భావాల్లో పాపగ్రహ స్థితి అంటే శని, గురు, కుజ, రాహు, కేతులు, శని కుజ శని కుజ రవి రాహు కేతుల దృ స్థితి కానీ దృష్టి కానీ ఉంటే కూడా ఆలస్యం కావడానికి, జీవితంలో ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆధిపత్య పాపగ్రహాలంటే శుభగ్రహాలకు కేంద్రాధిపత్యం వచ్చి అప్పుడు అవి పాపగ్రహాలు అవుతాయి. పాపగ్రహాల కేంద్ర కోణాధిపత్యం వస్తే అవి పాపగ్రహాలు అవుతాయి. కాబట్టి ఆధిపత్య పాపం చేత ఏర్పడిన శుభగ్రహాలు కానీ పాపగ్రహాలు కానీ సప్తమంలో కానీ అష్టమంలో కానీ స్థితి పొందడం వల్ల కూడా ఈ పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురుగ్రహం శనిపై క్షయదృష్టి ఉంటే అలాగే ఇవి కొన్ని కారణాలు వివాహం అలెక్స. ఇక ప్రేమ వివాహాల కారణాలు తెలుసుకుంటే కుజ శుక్రుల కలయిక, శుక్ర శుక శుక్ర బుధుల కలయిక, చంద్ర శుక్రుల కలయిక, చంద్ర బుధుల కలయిక, ఇక కుజ శుక్రుల కలయిక, శుక్ర బుధుల కలయిక, చంద్ర శుక్రుల కలయిక, చంద్ర బుధుల కలయిక ఉండడము ప్రేమ వివాహానికి దారితీస్తుంది. ఇంకా చూస్తే శుక్రగ్రహం పంచమ స్థానంలో ఉండడం, పంచమ స్థానం ప్రేమ స్థానము, ప్రేమ వివాహములకు పంచమ స్థానం సూచిస్తుంది. పంచమ స్థానాధిపతి పంచమ స్థానంలో ఇంకా శుక్రగ్రహం కానీ చంద్రగ్రహం కానీ మనకారకుడై చంద్రుడు కానీ ఉంటే వారు సప్తమాధిపతులైతే త్వరగా ఇంకా ప్రేమ వివాహాలతో చేసుకుంటారు. శుక్రరాహుల కలయిక కూడా వివా ప్రేమ వివాహానికి అవుతుంది. ముఖ్యంగా ఈ శుక్రరాహుల కలయిక ముఖ్యంగా మనం చిత్రసీమలోని సినీ యాక్టర్ల జాతకాలలో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఫిలి ఫిలిం ఫీల్డ్లో ఉండే వాళ్ళ జాతకాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎక్స్ట్రా మారిటల్ స్టేటస్ కూడా ఎక్కువగా కనిపిస్తుంటుంది ఈ శుక్రరాహుల కలయిక వల్ల. మనకారకుడైన చంద్రుని దృష్టి శుక్రుడిపై ఉండడం కూడా ఈ ప్రేమ వివాహానికి దారితీస్తుంది. ప్రేమ కారణమైన పంచమ స్థానాధిపతి ప్రేమకు కారణమైన పంచమ స్థానాధిపతి దృష్టి లగ్నంపై కానీ సప్తమంపై కానీ లగ్నాధిపతిపై కానీ సప్తమాధిపతి కానీ ఉంటే కూడా ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమ వివాహాల వైపే మొగ్గు చూపుతారు ఆ యువతి యువకులు. పంచమాధిపతి సప్తమంలో ఉండడం కూడా ప్రేమ వివాహానికి దారితీస్తుంది. పంచమాధిపతి పంచమ లాభస్థానంలో ఉన్నా కూడా ప్రేమ వివాహానికి దారితీస్తుంది. లాభస్థానం అంటే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్, కోరికలు తీర్చే స్థానం. కాబట్టి పంచమాధిపతి పంచమ సప్తమ స్థానం అవుతుంది. కాబట్టి ప్రేమ వివాహాలు కారణం కూడా లాభస్థానం వల్ల జరుగుతుంది. పంచమాధిపతి దృష్టి సప్తమ భాగ్యాలపై ఉన్నా కూడా ప్రేమ వివాహాలు జరిగే అవకాశం ఉంటాయి. భాగ్యం అంటే అదృష్టాన్ని, శుభకార్యాలకు అదృష్టాలకు కారణభూతమైన రాశి కాబట్టి ఈ పంచమాధిపతి దృష్టి ఈ పంచమాధిపతి దృష్టి సప్తమ భాగ్య అధిపతులపై ఉన్నా కూడా ప్రేమ వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుభకార్యాలకు కారణమైన భాగ్యాధిపతి దృష్టి లగ్న సప్తమ పంచమ స్థానాలపై ఉంటే ఆ దశలు వస్తే ప్రేమ వివాహాలు తప్పకుండా విజయవంతం అవుతాయి. ఇక తమకంటే తక్కువ కులం వారిని వివాహం చేసుకోవడానికి కారణాలు మన జ్యోతిష్య శాస్త్రంలో శని రాహువులను కేతువులను తక్కువ వర్ణం వారిగా మన జాతకంలో గుర్తించారు. కాబట్టి గురువు, బుధుడు, శుక్రుడు వీరు అంతా ఎక్కువ కులంకి సంబంధించిన వర్ణాలుగా చెప్పబడ్డారు. కాబట్టి పంచమాధిపతి దృష్టి శని రాహువులపై ఉండడం, తమకంటే తక్కువ వారిని ప్రేమించాలనే కోరికతో వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వివాహం ఆలస్యం కావడానికి సప్తమ భావంలో పాపగ్రహాలు కానీ వక్రగ్రహాలు కానీ స్థితి పొందినా కూడా ఆ దశలు వచ్చినా కూడా వివాహం ఆలస్యం అవుతుంది. వివాహ సమయానికి వక్రగ్రహాల దశలు జరుగుతుండడం, గోచార గ్రహాల అనుకూలత లేకపోవడం, ఈ గ్రహాల ఇవన్నీ కూడా కారణాలు అవుతాయి. ఈ గ్రహ దోషాలు తొలగడానికి పాటించాల్సిన నియమాలు ఏమంటే, మంగళచండికా స్తోత్ర పారాయణం చేసుకుంటే కుజదోషం ఉన్న, కుజగ్రహ దృష్టి సప్తమం పైన ఉన్న, సప్తమాధిపతి పైన, కళత్రకారకుడై శుక్రుడి పైన ఉన్న, శుక్రకుజులు కలిసి ఉన్నా కూడా ఈ దోషం తొలుగుతుంది. జీవితాంతం కూడా వీళ్ళు వివాహమైన తర్వాత కూడా మంగళచండికా స్తోత్ర పారాయణ చేసుకుంటే జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక వివాహం కావడానికి ముఖ్యంగా సంకష్ట చతుర్థి వ్రతాన్ని కొన్ని నెలలు పాటించడం ఒక సంవత్సరంలో. అంతకు వివాహం కాకపోతే పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సాయంకాల సమయంలో, ప్రదోష సమయంలో గణపతి పూజ నిర్వహిస్తారు. దీనికి గాను ఈ యొక్క వీడియోను కూడా నేను ప్ర ప్రజెంట్ చేశాను, పోస్ట్ చేశాను. ఆ వీడియో చూడండి, సంకష్ట చతుర్థి వ్రతం. లేదా మీకు పుస్తకాల షాపులో సంకష్ట చతుర్థి వ్రతం ఆచరించవలసిన పుస్తకాలు కూడా దొరుకుతాయి. ఆ పుస్తకం తీసుకొని ఆ పుస్తకం ప్రకారం మీరు పౌర్ణమి తర్వాత వచ్చే చ చవితి రోజు సాయంకాలం ఉదయం అంతా ఉపవాసం ఉండడం అంటే నిరాహారంగా కాకుండా పలహార ఉడికించిన పదార్థాలు ఏవి కాకుండా పళ్ళు, పళ్ళ పాలు, నిమ్మరసం లాంటివి తీసుకొని ఉండి సాయంత్రం కాలానికి ఈ వ్రతాన్ని ఆచరిస్తే తప్పకుండా వివాహం కాని వారికి త్వరలోనే వివాహ ప్రయత్నాల్లో విజయం లభించి కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ సంకష్ట చతుర్దశి వ్రతం వల్ల వివాహమే కాకుండా విద్యలో రాణించడానికి, విదేశీయానానికి, విద్యలో రాణించడానికి, అలాగే సంతానం కలగడానికి, ఇలాగా ఏ కోరికైనా తీరడానికి సంకష్ట చతుర్దశి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
అలాగే సప్తమ భావంలో ఉండే గ్రహాలకు శాంతులు చేసుకోవడం, పాపగ్రహాలు ఉంటే వాటి దశలు వక్రంలో ఉంటే శాంతులు చేసుకోవడం వల్ల కూడా కదలి వివాహం, ద్వితీయ వివాహం లాంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే కదలి వివాహం చేసుకోవడము లాంటివి, లేదా సుందరకాండ పారాయణ చేసుకుంటే కూడా చాలా అద్భుతంగా పనిచేసి త్వరలోనే ఒక నలభై రోజుల్లో వివాహం అవుతుంది. ప్రయత్నించి చూడండి. వివాహ ప్రయత్నాలు ప్రారంభించే ముందు ముఖ్యంగా స్త్రీలకు, అమ్మాయిలకు వివాహ ప్రయత్నం ప్రారంభించే ముందు రుక్మిణి కళ్యాణం పారాయణ చేయ చేయడం వల్ల త్వరలో వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి వివాహ ప్రయత్నాలు ప్రారంభించే ముందు రుక్మిణి కళ్యాణ పారాయణం చేయడం మంచిది. అలాగే వాల్మీకి రామాయణంలో శ్రీ సీతారామ కళ్యాణ ఘట్ట పారాయణ కూడా ఒక నలభై రోజుల పాటు చేస్తే తప్పకుండా వివాహం ఆలస్యమయ్యే వారికి వివాహం త్వరలో జరిగి కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. ఇవి ఈ ఈ వీడియోలోని వివాహ ఆలస్యానికి కావాల్సిన కారణాలు, రెమెడీస్. శుభమస్తు.